Kapala Durgam ఇరవై తొమ్మిదవ భాగం. కపాల మాంత్రికుడు ఘోషుడు గొర్రె పొట్టేళ్ల గుద్దులాటను ఒకటి రెండు క్షణాల పాటు కన్నార్పకుండా చూసి, ఆహా కపాలకేశిని, ఏమిటి ఈ వింత? పురాణ కథల్లో అయినా ఇలా గంధర్వుడు గొర్రె పొట్టేళ్ళు యుద్ధాలు చెయ్యటం వినలేదే. ఇది మహిమ లేక కనికట్ట అంటూ కేకపెట్టాడు. గజదొంగ నరేంద్రుడు కూడా ఆకాశంలోని వింతను చూసి ఆశ్చర్యపోతూ, తమ్ముడు నరేంద్ర, ఏమిటిది? ఆ దుష్ట గంధర్వుడు రాజకుమారి చారుమతిని పొట్టేలుగా మార్చి ఇలా వినోదించటం లేదు కదా అని అన్నాడు. కపాల ప్రభు, నా అభిప్రాయం అంటూ హరహర బైరాగి గురువుతో ఏదో చెప్పబోయేంతలో అనంతశర్మ అతడి తల మీద మంత్రదండంతో గట్టిగా ఒక చరుపు చరిచి, ఒరే చచ్చు మంత్రవేత్తల్లారా, కొంచెం సేపు మీ నోళ్ళు బిగకట్టుకోండి అని గంధర్వ స్త్రీకేసి తల తిప్పి, ఓ గంధర్వ శిరోమణి, నీ భర్త గంధర్వఘోషుడు పోట్లాడే ఆ పొట్టేలు పుట్టు పొట్టేలా లేక మీ క్షుద్రదేవత వర్గాల్లోని మరెవడైనా ఆ రూపం ధరించి నీ భర్తను నరకానికి ప్రయాణం కట్టించాలని చూస్తున్నాడా అని అడిగాడు. ఆ గంధర్వఘోషుడు భార్య నిలువెల్లా వణికిపోతూ, నా భర్త అప్పుడప్పుడు అరణ్యానికి వెళతాడు. ఆయనకు పొట్టేలు మాంసమంటే మహా ఇష్టం. కానీ మామూలు అడవి పొట్టేలు అలా ఆకాశంలోకి ఎగిరి నా భర్తతో యుద్ధం చెయ్యగలదా? ఇందులో ఏదో వింత ఉన్నది అని అన్నది. కపాల మాంత్రికుడు హరహర బైరాగి వీపు మీద గట్టిగా ఒక చరుపు చరిచి, ఒరే శిష్య హరహర, జిహ్వ చాపల్యం ఎన్ని ప్రమాదాలకు దారితీస్తుందో ఇప్పటికైనా గ్రహించావా? మా గురువుగారు అంటూ ఉండేవారు, ఊరపిచ్చుక అయినా స్వర్గానికి ఎగరగలదేమో గాని తిండి మీద వ్యామోహం ఉన్నవాడు స్వర్గం పొలిమేరలకు కూడా చేరలేడని అని అన్నాడు. అనంతశర్మ గజదొంగ నరేంద్రుడు వాళ్ళ మాటలేమీ పట్టించుకోకుండా ఆకాశంలో జరుగుతున్న గంధర్వ పొట్టేళ్ల పోరాటం కేసి కన్నార్పకుండా చూడసాగారు. హఠాత్తుగా గంధర్వుడి భార్య కీచుమంటూ అరిచి, అది నిజమైన గొర్రె పొట్టేలు కాదు, ఏ కింపురుష జాతివాడో అయినా మహాయోధుడై ఉంటాడు. అలా కాకపోతే ఈ సరికి దాని కొమ్ములు పట్టుకొని ఈడ్చుకుంటూ వచ్చి నా భర్త కాల్చుకొని తిని ఉండేవాడు అని అన్నది. తమ్ముడు అనంత, మనం ఒక గంధర్వుడితోనే సతమతమవుతున్నాము. మధ్య కింపురుషుడు ఈ నాటకం ఏమిటి అన్నాడు నరేంద్రుడు వరలో నుంచి కత్తి దూస్తూ.
కపాల మాంత్రికుడు గంధర్వ స్త్రీకేసి ఓ మారు జాలిగా చూసి అనంతశర్మ నరేంద్రులతో, మహామంత్రవేత్తల్లారా, పాపం ఈ గంధర్వకాంత మీద ఉన్న దయవల్లనైనా ఆ గంధర్వ ఘోషుణ్ణి పొట్టేలు నుంచి కాపాడండి అని అన్నాడు. గంధర్వుడంతటి వాణ్ణి పొట్టేలు నుంచి కాపాడటమా? నీకేమైనా మతిపోలేదు కదా? ఎక్కడ గంధర్వుడు, ఎక్కడి నాలుగు కాళ్ల బడుగు పొట్టేలు అన్నాడు అనంతశర్మ. ఈసారి గంధర్వ స్త్రీ మరింత బిగ్గరగా కీచుమంటూ అరిచింది. ఆకాశంలో గొర్రె పొట్టేలు గంధర్వ ఘోషుణ్ణి రెండు కొమ్ముల మీద ఎత్తిపట్టి ఎగరవేసింది. వాడు గాలిలో గిరికీలు కొడుతూ కిందికి వస్తున్నంతలో ముందు కాళ్లతో గట్టిగా తన్నింది. గంధర్వుడు ఒక చావుకేక పెట్టి దూరంగా పారిపోవాలని చూశాడు. కానీ పొట్టేలు దారికి అడ్డం పోయి కాలు దువ్వుతూ నిలబడింది. గజదొంగ నరేంద్రుడు ఆశ్చర్యంగా చూస్తూ, తమ్ముడు అనంత, ఈ పొట్టేలు గంధర్వులకు శక్తులు లేవు కదా, వాళ్ళలా ఆకాశంలో ఎలా ఉండగలుగుతున్నారు అని అడిగాడు. ఆ ప్రశ్నకు అనంతశర్మ జవాబు చెప్పబోయేంతలో కపాల మాంత్రికుడు కేశిని అంటూ ఒక కేక పెట్టి, గజదొంగ ప్రభు, ఇలాంటి అద్భుత శక్తులు ఎలా సంపాదించాలో మా గురువుగారి గురువులైన ఖండాఖండుల వారు శుష్క మంత్రశాస్త్రము భాస్కరం అన్న వెయ్యిన్నొక తాళపత్రాలు గల గ్రంథరాజ్యంలో అద్భుతంగా లిఖించారు. ఆ గ్రంథం నా ఈ కపాలదుర్గంలోని సొరంగంలో ఉన్నది, తెమ్మని సెలవా అంటూ అక్కడి నుంచి బయలుదేరబోయాడు. అనంతశర్మ చప్పున పోయి మాంత్రికుడు భుజం పట్టుకొని, కపాల ఆగు, మనం ఇక్కడికి వచ్చింది శాస్త్రచర్చలకు కాదు, రాకుమారి చారుమతిని రక్షించేందుకు. ఆ కార్యం నెరవేరే వరకు నువ్వు నీ శిష్య బైరాగి మా వెంట ఉండవలసింది. నేను అన్న నరేంద్రుడు శునకభీరుండం పైన పోయి ఆ గంధర్వ గోసుణ్ణి మాయా పొట్టేలు రూపంలో అతన్ని చంపచూస్తున్నవాణ్ణి ఇక్కడికి తీసుకువస్తాము అని అన్నాడు. అప్పుడు హరహర బైరాగి, కపాల గురు, మన మంత్రశాస్త్ర మహిమల గురించి ఈ అన్నదమ్ములకు తరువాత బోధపరుద్దాము. ముందు ఈ గంధర్వ స్త్రీ ఒక్కగానొక్క భర్తను కాపాడనివ్వండి అని అన్నాడు. హరహర బైరాగి మాట ముగించే లోపలే అనంతశర్మ అతడి గొంతు పట్టుకొని, ఒరే వెధవ, ఎంత గంధర్వ స్త్రీ అయితే మాత్రం ఒక్కగానొక్క భర్త కాక ఎంతమంది ఉంటారు? ఇక మాట్లాడక నోరు మూసుకో అని అన్నాడు. లెస్స చెప్పారు అనంతప్రభు, ఈ హరహర గురువును మించిన శిష్యుడు అవుతాడనుకునేవాణ్ణి. కానీ మంత్రశాస్త్రం సారం ముట్టిన నా వంటి వాడి శిష్యరికం చేసి వీడు ఇంకా అజ్ఞానిగానే ఉండిపోయాడు. అందుకు కారణం వీడి ఒక్కగానొక్క కన్నతల్లి బాల్యంలోనే చనిపోవడం కారణం అన్నాడు కపాల మాంత్రికుడు. ఈ మాటలకు అనంతశర్మ నరేంద్రులతో పాటు అంత దుఃఖంలో ఉన్న గంధర్వుడి భార్య కూడా పకాలున నవ్వింది.
ఒరే చచ్చు మాంత్రిక వెధవల్లారా, మనిషి అన్నవాడికి ఒక్కగానొక్క కన్నతల్లి కాక ఎందరు ఉంటారు అని అనంతశర్మ గజదొంగ నరేంద్రుణ్ణి వెంటబెట్టుకుపోయి శునకభేరుండం మీద కూర్చున్నారు. నరేంద్రుడు కళ్ళాలు పట్టుకొని లాగగానే శునకభేరుండం కర్ణ కఠోరంగా ఒకసారి కేకపెట్టి ఆకాశంలోకి లేచి క్షణాల మీద గంధర్వ ఘోషుడు మాయా పొట్టేలు పోరాడుతున్న చోటుకు పోయింది. అనంతశర్మ చెయ్యి చాచి గంధర్వఘోషుడి మెడ పట్టుకున్నాడు. అదే సమయంలో గజదొంగ నరేంద్రుడు పొట్టేలు కొమ్ము ఒకటి పట్టుకొని పైకెత్తాడు. హఠాత్తుగా జరిగిన ఈ అవాంతరం నుంచి గంధర్వుడు పొట్టేలు తేరుకొని, ఒరేయ్ ఎవర్రా మానవాధములు, దేవజాతి వాళ్ళ కలహంలో తలదూర్చటానికి మీకెన్ని గుండెలు అని అన్నారు. ఆ మరుక్షణం అనంతశర్మ మంత్రదండంతో గంధర్వుడి తల మీద గట్టిగా ఒక దెబ్బ కొట్టాడు. నరేంద్రుడు గొర్రె పొట్టేలును కాలితో గట్టిగా ఒక తన్ను తన్నాడు. అనంతశర్మ శునకభేరుండాన్ని కపాల దుర్గం కేసి తిప్పి, ఒరే దేవాధముల్లారా, మీ గొడవలేవో మీ మీ లోకాలలో పడండి. ఈ భూలోకం చేరి నిర్మల ఆకాశాన్ని ఎందుకు కాలుష్యం చేస్తున్నారు? కోరుకోండి, మీకు శిరచ్ఛేద శిక్ష సుఖమా లేక నిలువునా కొరత పడటం ఆనందమా అని భీకర స్వరంతో అడిగాడు. దేవజాతి వాళ్లను మానవ మాతృలు శిక్షలు విధించటమా? ఇదేనాడైనా కంటిమా వింటిమా అన్నాడు గంధర్వఘోషుడు గాలిలో గిరికీలు కొట్టుకుంటూ పళ్ళు పటపటలాడిస్తూ. అంతలో శునక భేరుండం వచ్చి కపాల దుర్గం మీద పడింది. అనంతశర్మ గంధర్వుణ్ణి నరేంద్రుడు గొర్రెలు పొట్టేలును పట్టుకొని భేరుండం మీద నుంచి దిగేంతలో గంధర్వ స్త్రీ ఘోషుణ్ణి సమీపించి, నాదా మీరింకా సజీవులా అంటూ కళ్ళనీళ్లతో భర్త పాదాల మీద వాలిపోయింది. ఆ దృశ్యం చూసిన కపాల మాంత్రికుడు చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకుంటూ, ఆహా, ఈనాటికి కదా నా కపాల దుర్గం పరమ పావనమైపోయింది. మీ పాదధూళి శకల రేణువునొక దాన్ని నాకివ్వండి, శిరస్సును ధరిస్తాను అంటూ గంధర్వఘోషుణ్ణి సమీపించాడు. గంధర్వఘోషుడు మాంత్రికుడికేసి నిప్పులు చెరిగే కళ్ళతో చూస్తూ, ఒరేయ్ పరమ దిక్కుమాలిన చచ్చు ఊరగాడిద వెధవ, నువ్వేనా కపాల మాంత్రికుడివి అని అన్నాడు. అవును గంధర్వ ప్రభు, నేనే కపాల మాంత్రికుణ్ణి. ఈ దుర్గాన్ని వెయ్యి నూట పదహారు కపాలాలతో, అందులో నూట పదహారు రాజవంశాల కపాలాలతో నిర్మించదలిచాను. కానీ మంత్రశాస్త్రం మీద నమ్మకం లేని ఒట్టు దుందుడుకు మనుషులకు చిక్కి నానా యాతనలు పడిపోతున్నాను. నన్ను తమరుండే గంధర్వలోకానికి తీసుకుపోవడం ఎలా ఉంటుందంటారు? కపాల మాంత్రికుడు గంధర్వుడు ముందు చేతులు జోడించాడు.
గంధర్వ ఘోషుడు మాంత్రికుడు మాటలేవీ పట్టించుకోకుండా భార్యను ఓదారుస్తూ, ఆనాడు పెనుతుపానులో చిక్కిన విమానం మీద పిడుగుపడిన కారణంగా మేమిద్దరం ఈ కపాల దుర్గం మీద పడి ఈ వలయంలో చిక్కిపోయాము అని అన్నాడు. ఆ మాటలకు గంధర్వఘోషుడు భార్య పెద్దగా వెక్కుతూ, ఈ చిక్కులన్నిటికీ కారణం విమానం కూలటం కాదు, చారుమతి అనే రాకుమారిపై తమకు కలిగిన వ్యామోహం అని అన్నది. ఆ వ్యామోహమే ఇంత గొప్ప కింపురుషుడునైన నన్ను కూడా బాధల పాలు చేసింది అంటూ గొర్రె పొట్టేలు రూపంలో ఉన్నవాడు తలాతోక గట్టిగా ఆడించాడు. అనంతశర్మ గట్టిగా నవ్వి, అన్నా నరేంద్ర, సంగతి తెలిసింది కదా అని ఒక చేత్తో గంధర్వుడి మెడ, రెండవ చేత్తో గొర్రె పొట్టేలు కొమ్ము పట్టుకొని, ఒరేయ్ ఆ లోకం కల్తీ వెధవల్లారా, ఇప్పుడు నిజం చెప్పండి. చంద్రపురరాజు శత్రుంజయుడి కుమార్తె చారుమతిని ఏ కొండ గుహలో దాచారు అని అడిగాడు. నాకు చారుమతి ఉన్న గుహ తెలుసు, కానీ ఆమెను నేను చూడలేదు. ఆ గుహకు అడ్డం పెట్టి ఉన్న బండరాయిని కదల్చలేక బద్దలు కొట్టేందుకు ఇలా గొర్రె పొట్టేలు రూపం దాల్చి దాన్ని ఢీకొడుతూ ఉండగా ఈ పనికిమాలిన గంధర్వుడు నా మీద యుద్ధానికి వచ్చాడు అన్నాడు కింపురుషుడు. ఆ మాట నిజమా అని అడిగాడు అనంతశర్మ గంధర్వుణ్ణి. గంధర్వుడు గట్టిగా ఒకసారి తలగోక్కొని, అదంతా ఓ పెద్ద కథ. అసలీ కింపురుష కీటకం గాడికి ఈ భూలోకంలో ఏం పని? జరిగిన కథేమిటో నిశ్శేషంగా వివరించమంటారా అని అన్నాడు. ఆ జవాబుకు అనంతశర్మ గట్టిగా విసుక్కుంటూ, ఒరేయ్ ఆ లోకపు అంట్ల వెధవల్లారా, నాకసలు కథలంటేనే తలనొప్పి. ఇక మీ కథలతో నా ప్రాణాలు తోడకండి. ప్రస్తుతం జరగవలసిన పని ఇది. యువరాణి చారుమతిని సగౌరవంగా ఇక్కడికి తీసుకువచ్చి నాకు అప్పగించాలి. ఇందులో మీరేదైనా మోసం చేశారో అందర్నీ ఆ కపాల దుర్గంలో పెట్టి దుర్గంతో పాటు నిలువున అగ్నికి ఆహుతి చేస్తాను అని అన్నాడు. అన్నంత పని చేయక వదలడు గనకే వాళ్ళ నాన్నగారు బారసాల రోజునే అనంతశర్మ అని పేరు పెట్టాడు, తెలిసిందా అంటూ గజదొంగ నరేంద్రుడు కత్తిదూశాడు. కపాల మాంత్రికుడు జై కపాలకేశిని అంటూ ఒక కేక పెట్టి, నా కపాల దుర్గం నిలువునా కాలిపోవటం నేను తిలకించలేను, ఇప్పుడే కిందికి దూకి ప్రాణత్యాగం చేస్తున్నాను అంటూ కపాలాల గోడకేసి పరిగెత్తసాగాడు. నరేంద్రుడు ఒక్క పరుగున పోయి కపాల మాంత్రికుడి మెడ పట్టుకొని వెనక్కి లాగి, కపాల మాంత్రిక, నీ కారణంగా ప్రారంభమైన ఈ సమస్య ముగియనుండగా నువ్వు ఇందులో పడి ఏ పాతాళలోకమో చేరిపోవటానికి సమయం కాదు, ఆగు అని అన్నాడు. హరహర బైరాగి జై కపాల గురు అంటూ మాంత్రికుణ్ణి సమీపించి, గురుప్రభు, మనిషి చావటం తేలిక, బతకడం కష్టం. మనం ఎంతో కాలంగా పెంచి పోషిస్తున్న మృత సంజీవిని మొక్కను పొట్టేలు రూపంలో ఉన్న ఈ కింపురుషుడు తినేశాడు అంటూ దుర్గం ఆవరణలోకి చెయ్యి చాపాడు. కేశిని అంటూ ఆ కపాల మాంత్రికుడు ఒక చావుకేక పెట్టి, ఎంత ఘోరం జరిగిపోయింది! ఒరే కింపురుషుడా, నిన్నిదే కొమ్ములతో పాటు నిప్పుల్లో కాల్చబోతున్నాను అంటూ గొర్రెలు పొట్టేలు మీదకి దూకాడు. అనంతశర్మ మాంత్రికుణ్ణి వారిస్తూ, మాంత్రిక, జరిగిపోయిన దానికి విచారించకు అని గంధర్వ ఘోషుడితో, ఘోష, నీ భార్య పక్కన ఉన్నది గనుక నిన్ను అరే ఒరే అని అవమానింపదలచలేదు. మర్యాదగా పోయి ఆ రాజకుమారి చారుమతిని ఇక్కడికి తీసుకురా అని ఆజ్ఞాపిస్తున్న ధోరణిలో అన్నాడు. గంధర్వ ఘోషుడు వెలవెలపోతూ, చారుమతిని ఒక కొండ గుహలో దాచి ఆ గుహకు నూరు పుట్ల బరువున్న ఒక రాతిని మంత్రోచ్చరణతో అడ్డు నిలిపాను. ఆ రాతిని అడ్డు తీసే మంత్రం మరిచాను. దానికి కారణం ఈ పొగరబోతు కింపురుషుడు పొట్టేలాధముడు. వీడు నా తలను తన పాషాణప్రాయమైన తలతో ఢీకొట్టడం వల్ల మెదడులోని పొరలేవో దెబ్బతిన్నవి. అందువల్ల మంత్రంలోని నాలుగో చరణం గుర్తుకు రావటం లేదు. అది వల్లిస్తే గాని అన్ని పుట్ల బరువున్న బండరాయి కదలదు అన్నాడు ఎంతో నీరసంగా. అనంతశర్మ ఆశ్చర్యపోతూ గంధర్వ ఘోషుడికేసి ఓ మారు చూసి, నువ్వనే దాంట్లో అబద్ధం ఏమీ లేదు కదా అంటూ మంత్రదండం పైకెత్తాడు. అబద్ధమా? ఈ భూలోకంలోని చరాచర ప్రాణుల మీద ఒట్టు అంటూ గంధర్వ ఘోషుడు రెండు చేతులు ఎత్తి నేల మీద పెట్టాడు. ఆహా, ఆ సంగతి తెలియక పొట్టేలునై ఆ బండరాయిని అనవసరంగా తలతో ఢీకొట్టి తినే అంటూ పొట్టేలు రూపంలో ఉన్న కింపురుషుడు తన యథారూపం ధరించాడు. నెత్తిన చిన్న కిరీటంతో బంగారు ఆభరణాలతో మెరిసిపోతున్న కింపురుషుడికేసి దాదాపు అదే రకం ఆభరణాలు ధరించి ఉన్న గంధర్వ ఘోషుడికేసి గజదొంగ నరేంద్రుడు ఒకటి రెండు క్షణాలు కన్నార్పకుండా చూసి, తమ్ముడు అనంత, వీళ్ళిద్దరినీ నగరంలోని రత్నవర్తకుడైన నిస్సంగగుప్తుడికి అమ్మితే ఎంత గిట్టుబాటు అవుతుందంటావు అని అనంతశర్మను అడిగాడు. అనంతశర్మ ఏదో జవాబు ఇవ్వబోయేంతలో గంధర్వుడి భార్య భర్త చెయ్యి పట్టుకొని, నాదా, ఈ మనుషుల అవమానపు మాటల్ని ఎంతకని సహిస్తాము? మన లోకం వెళ్ళిపోదామా అని అన్నది.
ఆ వెళ్ళిపోవలసిందే, నేను నా లోకానికి వెళ్ళిపోతాను అంటూ కింపురుషుడు కిరీటం సర్దుకున్నాడు. ఆ మరుక్షణం గజదొంగ నరేంద్రుడు అక్కడ ఉన్న పొడవాటి తాడునొక దాన్ని తీసుకొని గంధర్వ కింపురుషులకేసి విసిరి వాళ్ళ నడుములకు బిగించి ముందుకు లాగుతూ, మీరిద్దరూ ఒకే లోకపు ప్రాణులు కాదన్నమాట. సరి సరి, మరి మీరిక్కడ బంధించిన భూలోకపు ఆడకూతురు మాటేమిటి అన్నాడు పళ్ళు కొరుకుతూ. గంధర్వ కింపురుషులు బెంబేలు పడిపోయారు. గంధర్వుడు బావురు మనబోయి అందుబాటులో ఉన్న భార్య చీర కొంగుతో గట్టిగా కళ్ళు మూసుకొని, భూలోకపు అసహాయశూర ఏకైక వీరుల్లారా, నేను ముందుగానే మీకు మనవి చేసుకున్నాను. ఆ గుహకు అడ్డుగా ఉన్న పెను పాషాణాన్ని తొలగించే మంత్రపు నాలుగవ పాదాన్ని మరిచిపోయాను అని అన్నాడు. గజదొంగ నరేంద్రుడు వాళ్ళ మీదకి కత్తి ఎత్తబోయేంతలో అనంతశర్మ, అన్నా నరేంద్ర, తొందరపడకు అని గంధర్వుడితో, నేను మంత్రశాస్త్రం అనే మహావృక్షాన్ని తల్లివేరు నుంచి చిటారు కొమ్మ వరకు గుండెతనం చేసినవాణ్ణి. నువ్వనే ఆ మంత్రం మొదటి పాదమేమిటి అని అడిగాడు. గంధర్వఘోషుడు తల మీద అరచేత్తో ఒకసారి గట్టిగా కొట్టుకొని ఒక్క క్షణకాలం గట్టిగా కళ్ళు మూసుకొని ఆ మంత్రోచ్చరణ సమయంలో లేచే శబ్ద తరంగాలు భూవలయాన్ని చుట్టి తిరుగుతూ వాటితో నమ్మకం లేని వాళ్లను, అపహాస్యం చేసేవాళ్లను నిలువునా భస్మం చేసే ప్రమాదం ఉన్నది. అయినా చెబుతున్నాను, కిం కహ కం కహ అంటూ మంత్రాన్ని ప్రారంభిస్తూ ఉన్నంతలో అనంతశర్మ అతన్ని చెయ్యెత్తి ఆగమన్నాడు. ఆ మంత్రం తల నుంచి తోక వరకు నా పుక్కిట పట్టినది. ఇక దారి తీయి, రాజకుమారి గుహలో చాలా కష్టాలు అనుభవించింది అంటూ అనంతశర్మ బయలుదేరాడు. అతడి వెనుకగా గంధర్వుడు కింపురుషుడు కదిలారు. గజదొంగ నరేంద్రుడు ఇబ్బందిగా ముఖం పెట్టి, తమ్ముడు అనంత, నువ్వు లేని సమయంలో నేను ఒంటరిగా ఈ గురుశిష్య మాంత్రికుల్ని ఈ గంధర్వ కాంతమ్మని పారిపోకుండా చూడటం కాస్త గడ్డు వ్యవహారమే అని అన్నాడు. ఆ మాటలకు కపాల హరహర మాంత్రికులిద్దరూ పెద్దగా గొంతులెత్తి, అనంతశర్మ మహామాంత్రిక, మేము పారిపోవటమా? బయలుదేరిన కపాల దుర్గానికే తిరిగి చేరాము. భూమి గుండ్రం అన్న దాంట్లో వీసమెత్తు సత్యం ఉన్నదని ఒప్పుకోబుద్ధవుతున్నది అని అన్నారు. నేనెంత గంధర్వ స్త్రీనైనా ప్రాణనాథుణ్ణి వదిలి ఎలా పారిపోగలను అంటూ గంధర్వఘోషిని చెవులు దిబ్బిళ్ళు పడేలా చేత్కారం చేసింది. అన్నా నరేంద్ర, విన్నావు కదా, అయినా చేతిన ఖడ్గం ఉండగా కంగారు ఎందుకు అన్నాడు అనంతశర్మ.
అనంతశర్మ గంధర్వ కింపురుషులు రాకుమారి చారుమతి ఉన్న కొండగుహను చేరేసరికి గుహ వెనుక ఉన్న కొలనులో స్నానం చేస్తూ ఉన్నది ఆమె. రాకుమారి అద్భుత సౌందర్యం చూసి ఒక్క క్షణకాలం నివ్వెరపోయాడు అనంతశర్మ. అంతలోనే తేలి గంధర్వ కింపురుషుల జుట్టు ఒడిసి పట్టుకొని, దుర్మార్గుల్లారా, నాతో అబద్ధం ఆడారా? చేసిన తప్పుకు రాకుమారికి సాష్టాంగపడండి అంటూ వాళ్లను ఈడ్చుకుపోయి చారుమతి కాళ్ల దగ్గర పడేశాడు. చారుమతి మొదట అనంతశర్మ అందచందాలకు, తరువాత గంధర్వ కింపురుషులంతటి వాళ్లను జుట్టుపట్టుకు లాగిన అతడి శౌర్య ప్రతాపాలకు అబ్బుర పడిపోతూ అంతలోనే సిగ్గుతో తల వంచుకొని, తమరెవరో గంధర్వ కింపురుషులను మించిన మహాసత్వుల్లా ఉన్నారు అని అన్నది. రాకుమారి, నా పేరు అనంతశర్మ, యశకేతరాజుగారి ఆస్థాన జ్యోతిష్కుడి కుమారుణ్ణి, తమ తండ్రిగారైన శత్రుంజయ మహారాజుగారి ఆశ్రయితుణ్ణి, ప్రేమపాత్రుణ్ణి. మిమ్మల్ని కపాల మాంత్రికుణ్ణి నుంచి, ఈ గంధర్వ గోసుడి నుంచి కాపాడేందుకు తమ తండ్రిగారి ఆజ్ఞ మేరకు ఇలా వచ్చాను అని అన్నాడు. చారుమతి ఏదో అనబోతున్నంతలో గంధర్వ గోసుడు అలా ఆమెకు సాష్టాంగపడి, అద్భుతం! గుహకు అడ్డంగా ఉన్న అంత పెద్ద రాయిని ఈ రాకుమారి ఎలా కదల్చగలిగింది అని అన్నాడు. చారుమతి కోపంగా తనకు సాష్టాంగపడి ఉన్న గంధర్వ కింపురుషులకేసి ఓ మారు చూసి, దుర్మార్గుల్లారా, మీలో ఎవడో ఒకడు మంత్రం లాంటి దానిని చదివాడు. ఆ తరువాత పొట్టేలు లాంటిది ఏదో రాయిని ఢీకొంటున్న శబ్దం అయ్యింది. అదేమిటా అని ఆశ్చర్యపోతూ కాలి బొటనవేలితో రాతిని తాకి చూశాను. రాయి ధబీమంటూ వెనక్కి పడిపోయింది అని అన్నది. అద్భుతం యువరాణి, ఇది మంత్రశాస్త్రవేత్తలు పరిశోధించి తెలుసుకోవలసిన ముఖ్య విషయం. తమరు రాతిని తాకించినది కుడికాలి బొటనివేల, ఎడమకాలి బొటనివేల? ఆశ్చర్యపోతూ అడిగాడు గంధర్వఘోషుడు. ఆ వెంటనే అనంతశర్మ, ఒరేయ్, రాకుమారిని ఇక చచ్చు ప్రశ్నలు అడగకుండా లేచి నిలబడండి అన్నాడు కోపంగా. గంధర్వ కింపురుషులు చప్పున లేచి నిలబడ్డారు. చారుమతి అనంతశర్మకేసి ఓ మారు పరీక్షగా చూసి, మీ రాజైన యశకేతుడికి మా తండ్రి గారికి బద్ధవైరం కదా, అలాంటప్పుడు మీరు నన్ను ఈ దుష్టుల నుంచి రక్షించేందుకు ఇంత శ్రమపడటం ఆశ్చర్యంగా ఉన్నది అని అన్నది. రాకుమారి, ఇప్పుడు ఆ యశకేత శత్రుంజయ మహారాజులు శత్రువులు కాదు, మిత్రులు. అలా వారి మధ్య స్నేహసంధి కుదిర్చిన తరువాతని నేను ఇక్కడికి బయలుదేరి వచ్చాను. ఇక మీరు చంద్రపురానికి ప్రయాణం కాగలరా అని అడిగాడు అనంతశర్మ. చారుమతి కోపంగా గంధర్వ కింపురుషులకేసి చూస్తూ, నన్ను బలాత్కారంగా చెరబెట్టిన ఈ ఇద్దరు దుష్టులకు, కపాల మాంత్రికుడు అనేవాడికి తగిన శిక్ష విధించకుండా నేను నా తండ్రి వద్దకు వెళ్ళను అని అన్నది. అనంతశర్మ చిన్నగా నవ్వి, వాళ్ళందరూ ఇప్పుడు నీకు సేవకులు కింద లెక్క, కపాల దుర్గానికి రండి, అంతా మీకే తెలుస్తుంది అంటూ బయలుదేరాడు. అందరూ దుర్గాన్ని సమీపించబోయేంతలో దాని ఆవరణలో గజదొంగ నరేంద్రుడితో పాటు మాంత్రికులు గంధర్వఘోషుడు భార్య నిలబడి ఉన్నారు. అనంతశర్మ రాకుమారికి ముందుగా నరేంద్రుణ్ణి పరిచయం చేస్తూ, ఈయన నరేంద్రుడు, ఒకప్పుడు మీ రాజ్యంలో పేరు మోసిన గజదొంగ, నా అన్నగారు అని అన్నాడు. గంధర్వఘోషుడు భార్య యువరాణిని సమీపించి రెండు చేతులు పట్టుకొని, చారుమతి, నీవెంత అదృష్టవంతురాలివి! గంధర్వ కింపురుష మహామాంత్రికులంతటి వాళ్లను దాసోహం అనిపించుకున్న మహాశక్తివంతుణ్ణి వివాహమాడబోతున్నావు అని అన్నది. చారుమతి ఆశ్చర్యం నటిస్తూ అందరికేసి చూసి, ఎవరబ్బా అంత మహాశక్తిమంతుడు అని అన్నది. ఆ మరుక్షణం గంధర్వ కింపురుష మాంత్రికులందరూ ఏకంగా పోయి అనంతశర్మను భుజాల మీదకు ఎత్తుకొని, జై మహాశక్తి సంపన్నుడైన అనంతశర్మకు అంటూ దుర్గపు ఆవరణ అంతా తిరిగి చారుమతి ముందుకు తెచ్చి నిలబెట్టారు. చారుమతి సిగ్గుతో తల వంచుకున్నది. కపాల మాంత్రికుడు జై కపాలకేశిని అంటూ ఒక కేక పెట్టి, ఒరే శిష్య భైరాగి, ఇలాంటి సమయం కోసం మనం ముందుగానే గుచ్చిన పూలమాల ఎక్కడా అంటూ చెయ్యి చాపాడు. గురుప్రభు, ఇదే వచ్చే అంటూ హరహర బైరాగి కపాల దుర్గంలోకి పరిగెత్తి క్షణాల మీద రెండు పూలమాలతో అక్కడికి వచ్చాడు. గంధర్వఘోషుడి భార్య ఆ మాలలు చెరొకటి చారుమతికి అనంతశర్మకు ఇచ్చి, రాకుమారి, ఈ కపాలదుర్గం నీడలో ఇందరి సమక్షాన అనంతశర్మతో నీ వివాహం జరపబోతున్నాము, అంగీకారమే కదా అని అన్నది. చారుమతి ముసిముసి సిగ్గులతో పూలమాలను అనంతశర్మ మెడలో వేసింది. అనంతశర్మ గజదొంగ నరేంద్రుడికేసి చూసి అతడు సంతోషంగా తల ఊపగాని తన చేతిలోని పుష్పమాలను రాకుమారి మెడలో వేశాడు. అందరూ ఉత్సాహంగా చప్పట్లు చరిచారు. నరేంద్రుడు చప్పున వరనుంచి కత్తి దూసి కపాలాల పిట్టగోడ మీద ఉన్న శునకభీరుండాన్ని చూపుతూ, ఈ వివాహానికి సాక్షులైన మనమందరం శునకభీరుండం మీద శత్రుంజయ మహారాజు గారి దగ్గరికి వెళ్ళబోతున్నాము. రాననే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అన్నాడు గంధర్వ కింపురుష మాంత్రికులకేసి తీవ్రంగా చూస్తూ. అందరూ చేతులెత్తి చిన్నగా చప్పట్లు చరిచి, అంతకన్నా మహదానందం ఏమున్నది, పదండి అంటూ శునకభీరుండం కేసి బయలుదేరారు. ఇంతటితో ఈ కథ సమాప్తం.